Hi friends, welcome to Bombay Saree House. Bombay Saree హౌస్లో ఈరోజు మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి స్పెషల్ బతుకమ్మ కలెక్షన్. ఇది వచ్చేసి మనకి మంగళగిరి విత్ కంచి బార్డర్లో వస్తున్న శారీ. మన కాంట్రాస్ట్ బార్డర్ కూడా గ్రీన్ కలర్లో వస్తుంది. మనం చూస్తున్నాం కదా, బిగ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. పళ్ళు కూడా చూస్తున్నాం కదా, మన జరీతోటి ఫుల్ జరీ అనేది ఫుల్ శారీ అంతా మనకి కంప్లీట్ వస్తుంది. పెద్ద బార్డర్ వస్తుంది విత్ మనకి పైన వచ్చేసి మనకి 5 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. దీనికి బ్లౌజ్ మ్యాచింగ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అనేది వస్తుంది. గ్రీన్ కలర్ దీనికి కూడా మనకి బార్డర్ అనేది బిగ్ బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలా లైన్స్ తోటి విత్ మనకి ఫ్లవర్ అనేది జరీ లైన్స్ అనేది వస్తుంది అనమాట. బిగ్ బార్డర్ తోటి మనకి ఫుల్ మంచిగా వస్తుంది. ఇందులో మనకి కలర్స్ కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ వచ్చేసి light blue, green, violet, jamuni, navy blue, light green with teal blue. చూసినాం కదా మన బ్యూటిఫుల్ కలెక్షన్. మనకి ఇందులో మీకు ఏదైనా నచ్చినట్టయితే మాకు డిస్క్రిప్షన్లో మీకు ఇచ్చే నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు స్క్రీన్ షాట్ తీసి. Thank you all.